Good morning. పర్యావరణం మీద అధ్యాయము అధ్యయనము ఏ విధంగా చేయాలని తెలంగాణ ఎన్జిఓ మిత్రులకు, అదేవిధంగా ఆంధ్ర ఎన్జిఓ మిత్రులకు, అసోసియేషన్లకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క పర్యావరణం ఆంగ్ల పదంలో ఎన్విరాన్మెంట్ అంటారు. ఈ పదాన్ని ఫ్రెంచ్ భాష నుంచి గ్రహించారు. అదేవిధంగా నిర్వచనం చెప్పాలంటే మన చుట్టూ ఆవరించి ఉన్న గాలి, నీరు, నేల, జంతువులు, వృక్షాలు అనగా జీవ నిర్జీవ వ్యవస్థల సమ్మేళనాన్ని పర్యావరణం అంటారు. మానవుని చుట్టూ పర్యావరణం ఏర్పడడానికి కారణమయ్యే సాంఘిక, ఆర్థిక, జీవ, భౌతిక, రసాయనిక రకాల సమ్మేళనాన్ని పర్యావరణం అంటారు. డగ్లిస్, హేలెన్ పదాల నుంచి జీవరాశులు, అదేవిధంగా ఫోరెక్స్, బోరిక్స్. పర్యావరణము అనేటువంటిది అనుఘాటకాలు, పర్యావరణ జీవులు, నిర్జీవులు అనే రెండు ప్రకృతికరమైన అనుమతులతో నిండి ఉంటుంది. పర్యావరణంతో జంతు అవకాశాలు ఉంటాయి. జీవ పరిణామ పరిణామాలు, వృక్షాలు, అదేవిధంగా పర్యావరణం ఇబ్బంది అయితే ఏమేమి జబ్బులు వస్తాయి, ఫార్మా ఏంటి, ఇవన్నీ కూడా వర్గీకరణ ప్రకారం రసాయనికరమైనటువంటి ఏంటి, సేంద్రియ ఎరువులు ఏంటి, ఇవన్నీ కూడా పర్యావరణానికి హాని కలిగించేటువంటి కొన్ని దాంట్లకు ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా చేయడానికి కోసం ఈ పర్యావరణానికి సపరేట్ ఒక విభాగాన్ని పెట్టి ఆ విభాగం ద్వారా పనులు చేస్తూ ఉన్నారు. మానవ నిర్ మానవ తప్పిదనాలు, సహసిద్ధ పర్యావరణం ఉండేటువంటి కొండలు, నదులు, గుట్టలు, సహజసిద్ధమైన నదులు ఏది కూడా కలుషితం చేయకుండా ఉండాలని, అదేవిధంగా ఇన్ని రకాలైనటువంటి ఉన్నప్పటికీ ప్రపంచ మేధావులారా, ప్రపంచ ఆంధ్ర తెలంగాణ ఎన్జిఓ మిత్రులారా, అసోసియేట్ ప్రెసిడెంట్ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టండి. అదేవిధంగా నదులు కలుషితంగా కాకుండా చూడండి. మనిషి యొక్క జీవన ప్రమాణాలు పెరిగేటువంటి, అదేవిధంగా జబ్బులు రాకుండా మూసీ నది మీద జరిగేటువంటి విధ్వంసము ఈ ఎస్టీపీ, ఈటీపీల గురించి పోరాటం చేయమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, వాతావరణంలో మార్పులు వచ్చేటువంటి క్లైమేట్ చేంజ్లో వచ్చే మార్పుల గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజలను అప్రమత్తం చేయాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ దీని మీద సమగ్రంగా అధ్యయనం చేసి రిపోర్ట్ తయారు చేయాలని మిత్రులకు కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.